విశాఖపట్నంలో దొంగ నోట్ల తయారీ ముఠా గుట్టు రట్టయింది. నగరానికి నకిలీ నోట్లతో వచ్చిన మొహమ్మద్ సయ్యద్ అనే వ్యక్తిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి 4,16,000 నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుడిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. తేలికగా డబ్బు సంపాదించాలనే ఆశతో మొహమ్మద్ దొంగ నోట్లు చలామణి చేస్తున్నట్లు తెలిపారు. కోల్కతాలో 2 లక్షల అసలు కరెన్సీ ఇచ్చి 4,16,000 రూపాయల రూ.2,000 నకిలీ నోట్లను తీసుకున్నట్లు వివరించారు. ఈ నోట్లతో హైదరాబాద్కు చేరుకున్న మొహమ్మద్ కొంత సొమ్మును ఖర్చు చేసి ఆ తరువాత విశాఖ నగరానికి బయలుదేరాడు. ముందస్తు సమాచారం ప్రకారం నిందితుడిని విశాఖ రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. మొహమ్మద్ సయ్యద్పై గతంలో పలు కేసులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీపీ పకీరప్ప, ఏసీపీ చిట్టిబాబు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వ్యక్తి మహమ్మద్ సయ్యద్ అలీ అలియాస్ షేక్ సయ్యద్ అలీ. ఇతను నారాపల్లి అని చెప్పి సైబరాబాద్లో, హైదరాబాద్ మేడిపల్లి పిఎస్ లిమిట్స్లో ఒక లొకాలిటీ, అక్కడ ఉంటున్నటువంటి ఒక పాత నేరస్తుడు. ఆ రిమాండ్ పీరియడ్లో ఉన్నప్పుడు జైల్లో కైముల్లా అనే ఒక వ్యక్తితో వీడికి పరిచయం అయింది. వాడు ఈ దొంగ నోట్లు కౌంటర్ఫీట్ కరెన్సీ కేసులో అక్కడ రిమాండ్లో ఉండడం జరిగింది. సో ఈ పరిచయంతో మొన్న ఇద్దరు కూడా రిలీజ్ అయ్యారు. వీడు మొన్న మే మధ్యలో రిలీజ్ కాబడ్డాడు. సో ఆ పరిచయంతో వాడు చెప్పడం జరిగింది, నువ్వు నా దగ్గర వెస్ట్ బెంగాల్ మాల్డాకి వస్తే ఒక అడ్వాన్స్గా 1 లక్ష రూపాయలు నాకు ఇస్తే నేను మిగతా డబ్బులు 4 lakhs ఇస్తాను, తర్వాత నేను వచ్చి ఇంకో లక్ష కూడా తీసుకుంటానంటే 50-50 అన్నమాట. 4 lakhsకి వీడు 2 lakhs అసలు కరెన్సీ ఇవ్వాలి, that is the అది బేరం. సో ఆ ప్రకారంగా వీడు 1 lakh rupees వీడి ఫ్రెండ్ ఇక్బాల్ ద్వారా హైదరాబాద్ నుంచి పంపించడం జరిగింది. వీడు వెళ్ళి మన దగ్గర ఉన్నటువంటి 4,08,000, యాక్చువల్గా 4 లక్షల చిల్లర, 4,16,000 ఇచ్చాడు వాడు. సుమారుగా ఒక 8,000 ఎంతో అక్కడ కలకత్తాలో ఖర్చు అయిందని చెప్తున్నాడు. సో మిగతా డబ్బులు వీడు పట్టుకొస్తుండగా మాకు వచ్చినటువంటి రిలయబుల్ సమాచారం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మన రైల్వే స్టేషన్ నుంచి దిగి వాళ్ళు వస్తుంటే అక్కడ బస్ స్టాండ్లో మన టాస్క్ ఫోర్స్ పోలీస్ వారు చాలా చాకచక్యంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీద వాడిని పట్టుకోవడం జరిగింది. వాడిని కంప్లీట్గా సెర్చ్ చేస్తే ఈ డబ్బులు దొరికి, బొమ్మ కూడా కొద్దిగా రఫ్గా కనిపిస్తుంది ఒరిజినల్ నోట్లో. ఇక్కడ చూస్తే మీకు ప్లెయిన్గా కనిపిస్తుంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ అశోక్ ఎంబ్లమ్ ఏదైతే ఉందో అది కూడా రఫ్గా కనిపిస్తుంది మనకు ఒరిజినల్ నోట్లో. ఈ డూప్లికేట్ నోట్లో మీకు అది కూడా ప్లెయిన్గా కనిపిస్తుంది. సో ఇవి కంపల్సరీగా ఈ నోట్లు మార్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనించి ప్రజలు వ్యవహరించాలి, లేకపోతే మోసపోయే అవకాశం ఉంది.